ఓం నమ శివాయ. శ్రీ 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 జగద్గురు సింహాద్రి సనారి విశ్వనాథావధూత స్వాముల వారి సంగ్రహ జీవిత చరిత్ర ప్రారంభం. ప్రథమాధ్యాయము కథా ప్రారంభం. మయ విశ్వ బ్రహ్మయగు శ్రీమన్నారాయణి వద్దకు పాపభూయిష్టంబైన భూలోకమును గూర్చి విన్నవించుట కొరకు భూదేవి వైకుంఠమునకు పోవుట. శ్రీమదలీలాండకోటి బ్రహ్మాండ నాయకుడును మయ బ్రహ్మయగు శ్రీమన్నారాయణి దర్శనార్థమై భూదేవి పరుగు పరుగున వైకుంఠంబు చేరి చంద్రకందర్ప సదృశ రూపరేఖాల బిందుండును దివ్యమంగళ విగ్రహుండును అగు శ్రీమన్నారాయణుని దివ్య చరణారవిందములను పూజించి తమ జన్మంబులను తరింపజేసుకొను భాగ్యము కొరకు వచ్చెనని విచారణగ్రస్త మానసములతో వికాసమును గోల్పోయి విలవిల బ్రోవుచున్న మందారవిందమాలతీ పారుజాత చంపక ప్రసూతనాంచిత సుందరోద్యానంబులను భక్తకల్పద్రుమంబైన శ్రీ లక్ష్మీ వల్లభుని జలక్రీడా వినోదములచే పాప వినోదకములుగా రాణింపలేకపోయితిమిగదయాయని అలలు కదలికలు లేక నిలువెల్ల దిశబోయిన జలపూర్ణ సరోవరంబులను జగద్రక్షాపారాయణుండైన పుండరీకాక్షుని వాహన కార్యాది సకలోపచారంబులు చేయు భాగ్యమున కంతరాయము గలిగెను గదాయని. ఖిన్నవదనులైయున్న గజరాజ విహగరాజ నాగరాజాద్యఖిల వాహనంబులను గానలోలుండైన శ్రీమన్నారాయుని శ్రవణ పుటంబుల కింపు సొంపుల నింపు మధురమంజూల సంగీత కార్యకలాపములచే మెప్పించి దీవెనములు పొందు భాగ్యమెన్నడోయని రెందుంబుల కుందలమందు వీణామృదంగా ద్వకిల సంగీత సాధన జంత్రంబులను దుష్ట శిక్షణ శిష్టరక్షకుడైన జగన్నాటక సూత్రధారి వనమాలి అనంత కోటి నామములను నోరూర బలికి స్వాగత వచనంబుల బలికి ఆనందవారాసి నోలాడు భాగ్యమెన్నడు లభించునోయని అయ్యున్న చింతాక్రాంత మానసు బంది మాగదాద్యఖిల దాసదాసీ జన పరివారంబులను కపిల కణ్వ గార్గేయ వశిష్ఠ భారద్వాజాంగీరస త్ర్యాది బ్రహ్మర్షి గణంబుల తోడను ప్రహ్లాద పరాశర మార్కండేయ మారుతాత్మజాది నిఖిల భక్త సంగముల తోడను నిత్య కళ్యాణము పచ్చ తోరణముగా దీవించు సుందర బర్మహర్మంబులు సందడి లేక డిల్లబడియుండుటగాంచి మనంబున కొంతబడి అట్లుండుటకు కారణమేమని చింతించి ఎట్టకేలకు అచ్చటి చారుల వలన శ్రీమన్నారాయణుడు వైకుంఠంబున లేకపోవుటయే ప్రధాన కారణమని ఎరింగి ఏ మహనీయుని దర్శించి తన కష్ట సుఖములను నివేదించి కలియుగ పాపభారము నుండి విముక్తి పొందునాయని గంపెడాశతో వచ్చియున్న నాకు నిరాశయే ఎదురయ్యేనని గుందుచు వాసుదేవుని యందు దర్శింతును. జలజనాభుని ఉనికి నాకెట్లు తెలియును? విష్టరశ్రువుడు దప్పవన్నీ ఆపద నుండి రక్షించు వారెవరు అని వాపోవు ఓ భగవాన్ లోగడనా మొరలాలించి కలియుగ పాపభారము బంప శ్రీ వీరబ్రహ్మ రూపమున అవతరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ గావించి తిరిగి వైకుంఠంబున చేరుకొంటినను తలంపున వచ్చియున్న నాకు నీ దివ్య చరణ సేవ భాగ్యములందించకపోవుటకు గల కారణమేమిటి, పాపమేమిటి అని పరిపరి విధంబుల చింతించుచు బాష్పాకులిత నేత్రయై అవనవతదనయై వచ్చుచున్న భూదేవిని. ఇదండి ఈనాటి శ్రీ సనారి వారి సంగ్రహ జీవిత చరిత్ర. రెండవ భాగం మరొక ఎపిసోడ్లో తెలుసుకుందామండి. జై శనారీశ్వర.